N T P C కృష్ణానగర్లోని రాధాకృష్ణ ఆలయంలో దేవి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. గురువారం నాలుగవ రోజు అమ్మవారు శ్రీ కాత్యాయని దేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా శ్రీధర్చార్యులు మంత్రోత్సవాల మధ్య అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎన్టీపీసీకి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త శ్రీమయి గ్రాండ్ హోటల్ యజమాని వేణుమలాని ఆధ్వర్యంలో వారి కుటుంబ సభ్యులు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, స్నేహలత దంపతులు పూజా కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మాట్లాడుతూ అమ్మవారి దయ ఈ ప్రాంత ప్రజలపై ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించేలా చూడాలని అమ్మవారిని వేడుకున్నారు. మన సంస్కృతిని ఈ తరం వారికి తెలుపుతూ అందరితో స్నేహభావం నింపేలా ఇంత ఘనంగా అమ్మవారి పూజలను నిర్వహిస్తున్న వేణుమలాని దంపతులను అభినందించారు.
ద్వారా ఈ దుర్గా నవరాత్రోత్సవాలు ఏడు సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది పెద్దలు, అదేవిధంగా ప్రధానంగా మా మిత్రులు, సోదరులు, నాకు అత్యంత ఆప్తులైనటువంటి వేణు మలాని గారి ద్వారా వారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని చాలా గొప్పగా దిగ్విజయంగా నిర్వహించుకోవడం జరుగుతుందని ఇక్కడికి వచ్చిన తర్వాతనే తెలిసింది. చాలా సంతోషం. మరి ఈ సందర్భంగా ఈ దుర్గా నవరాత్రుల సందర్భంగా ఆ అమ్మవారు దాదాపుగా అంతటా కొలువై ఉంటారని మన నమ్మకం. అందుకే అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ సంపూర్ణంగా ఉండాలని, అమ్మవారిని ఎవరైతే నమ్ముకుంటారో వారికి కష్టాలు కానీ సకల జయాలే తప్ప ఇంకొకటి ఉండదనేటువంటి మనందరి నమ్మకం. అందుకే ఈ సందర్భంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి ట్రస్ట్ సభ్యులందరికీ, మరి ముఖ్యంగా వేణు మలాని గారికి, వారి పెద్దలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ అమ్మవారైనటువంటి దుర్గా భవాని తల్లి యొక్క ఆశీస్సులు మనందరిపైన ఎప్పటికీ ఉండాలని, మనందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
కాగా ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ను నిర్వాహకులు సన్మానించారు. భక్తుల కోలాహలం మధ్య భవానీ మాలధారణ భక్తులు భక్తి పారవశ్యం భజన పాటలతో హోరెత్తించారు. అనంతరం భక్తులకు శ్రీధర్చార్యులు హారతి తీర్థ ప్రసాదాలను అందజేశారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా లక్కీ డ్రాలో గెలుపొందిన భక్తులకు బహుమతులను అందజేశారు. అనంతరం భక్తులకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు ఓలాల సురేష్ భక్తులు పాల్గొన్నారు.
కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. జయ అంబే గౌరీ ఓ మయ్యా.
चरण चरण में खड़े तुम्हारी ले पूजा की थाली, चरण चरण लेती हो मैया, हम सब उतारे तेरी आरती। अम्बे तू है आरती, ओ मैया आरती, ओ मैया मैया दुर्गा मैया तेरी जय जयकार, ओ मैया तेरी जय जयकार, मैया हो मैया दुर्गा मैया तेरी जय जयकार, मैया तेरी जय जयकार।
వారాహి త్రిపురాంబికే భవతి విద్యాం దేహి భగవతి సార్వార్థ సాధికే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే దివ్య విలాసిని వారాహి త్రిపురాంబికే సంగీతము అంకిత సంగాలయవాసి మా పాహి మకరంద మందాకిని మా పాహి సుజ్ఞాన సంవర్ధిని.
धीर सिंधु में करत विलास, दया सिंधु दीजे मन आस, भृंगराज में तुम्ही वास, महिमा मिलन मातंगी भोगावती माता भुवनेश्वरी वज्रा सुखदाई श्री भैरव तारा जगतारी शीलमाल भव दुख निवारी। श्री हरिवाहन सोनी भवानी राम वीर चलत रघुराज चढ़ने खप्पर चढ़।